అసెంబ్లీ ముందు బాలయ్యని అడ్డుకున్న పోలీసులు, రంగంలోకి దిగిన జూనియర్ ఎన్టీఆర్. నందమూరి బాలకృష్ణ గారిని ఇప్పుడు మాత్రం పోలీసులు అడ్డుకున్నారట. దీనికి కారణం ఏంటి, అసలు బాలకృష్ణ గారు ఏం చేశారని పోలీసులు ఇలా అడ్డుకున్నారు అంటూ అందరు కూడా ఆశ్చర్యాలు వ్యక్తపరిచారట. మరి దీనికి సంబంధించినటువంటి ఈ పూర్తి విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం చాలా చాలా వైరల్గా మారుతున్నాయట నెట్టింట. నటసింహం నందమూరి బాలకృష్ణ గారు, ఈయన గురించి ప్రత్యేకమైన పరిచయాలు అసలు అవసరం లేదు. సినీ నటుడుగా మాత్రమే కాకుండా రాజకీయ రంగంలో కూడా తనదైన శైలితో ముందుకు దూసుకువెళ్ళిపోతున్న ఏకైక సినీ రాజకీయ వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారని చెప్పాలి. అయితే అలాంటి బాలకృష్ణ గారికి ప్రతిపక్ష యొక్క విమర్శలు కానీ అలాగే దాడులు కానీ ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే కదా. ఎంతమంది నీతిగా నిజాయితీగా పోతున్న వారిపై రాళ్ళు వేసేవారు చాలామంది ఉంటారు. ఈ నేపథ్యంలో అసెంబ్లీలో అడుగు పెట్టడానికి వెళ్తున్నారట నందమూరి బాలకృష్ణ గారు. అయితే ఇలా వెళ్తున్న నేపథ్యంలో అనుకోకుండా బాలకృష్ణ గారి కార్ని పోలీసులు అడ్డుకున్నారట. అయితే ఇలా బాలకృష్ణ గారిని ఇలా పోలీసులు అడ్డుకునేసరికి ఒక్కసారిగా యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ రంగంలోకి రావడం మాత్రమే కాకుండా కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మా బాబాయ్ ఏం తప్పు చేశాడు, తనని ఇలా అడ్డుకోవాల్సిన అవసరం ఏముంది, అసలు మీరేం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా అంటూ పోలీసులపై విరుచుకుపడ్డారట. అనంతరం పోలీసులు మాట్లాడుతూ, మేము మాత్రం చెడు దృష్టితో మాత్రం బాలయ్య బాబు గారిని ఆపలేదు. బాలయ్య బాబుపై దాడి జరుగుతుందని తెలుసుకున్నాం, అందుకోసమని ఆయనకి సెక్యూరిటీ కోసమని మేము వచ్చాము, కానీ ఆయనని ఇలా అడ్డుకోవాలనే ఉద్దేశం మాది కాదు అంటూ చెప్పుకోవచ్చారట పోలీసులు. ఇక దీంతో పోలీసుల యొక్క భద్రతతో నందమూరి బాలకృష్ణ గారు అసెంబ్లీలో అడుగుపెట్టారట.